Hi viewers, నేను సింగర్ మంగ్లీకి సపోర్ట్గా ఈ వీడియో చేయట్లా, బట్ నేను పోలీసుల్ని డైరెక్ట్గా అడుగుతున్నా, సార్ సింగర్ Mangli మీద కేసు నమోదు, సింగర్ Mangli పార్టీలో గంజాయి దొరికింది, సింగర్ Mangli పార్టీలో గంజాయి దొరికి తొమ్మిది మంది దొరుకున్నారు, వీళ్ళలో ప్రముఖుల పిల్లలు ఉన్నారు, ప్రముఖ రాజకీయ నాయకుల పిల్లలు ఉన్నారు. ఎవరా ప్రముఖులు? ఇది ఎందుకు మీరు చెప్పరు సార్? చెప్పాలి కదా. మంగ్లీకి సంబంధించి ఆమె బర్త్డే పార్టీ ఇస్తే అందులో వచ్చేసి నలభై ఎనిమిది మందిని టెస్ట్ చేస్తే తొమ్మిది మందికి గంజాయి సేవించారని రిజల్ట్ వచ్చిందన్నారు. ఆ తొమ్మిది మంది ఎవరు? ఎందుకు చెప్పరు మీరు? రిజల్ట్ వచ్చిందిగా, ఎందుకు చెప్పరు? అందులో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది, అండ్ వాళ్ళ అమ్మ నాన్నలు ఎవరు, ఎందుకు చెప్పరు? అలా చెప్తేనే కదా ఇక మీద జాగ్రత్తగా ఉంటారు. ఎవరు పడితే వాళ్ళు పార్టీ ఇస్తున్నారని కానీ పొలమని వెళ్ళిపోవటం, ఆడ వచ్చేసి పనికి మాలినటిని తీసుకోవటం, అడ్డంగా ఇరుక్కోవటం, ఆ తర్వాత ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ ఇస్తే మళ్ళీ బయటపడటం, యాదావిధి అయిపోతూ ఉంది. సినీ ఫీల్డ్ అలాగే, ఇప్పుడు నార్మల్ ఫ్రెండ్ సర్కిల్ అలాగే తయారవుతున్నారు. సింగర్ మంగ్లీకి సంబంధించి ఆమె పేరు సత్యవతి రాదోడు, ఊరు వచ్చేసి అనంతపురం జిల్లా గుత్తి. కష్టపడి పైకి ఎదిగింది. బట్ అకస్మాత్తుగా ఎలా ఏంటి అంటే డబ్బు ఎక్కువ ఉన్నప్పుడు, సొసైటీలో పేరు అకస్మాత్తుగా వచ్చినప్పుడు కొంతమందికి తెలిసి తెలియకుండా ట్రాన్స్ మూవీలో కానీ చూపించినట్టు నిజంగా ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్తారు. అది ఎలాగంటే మనం స్టేజ్ మెయింటైన్ చేయాలి, వాళ్ళకి పార్టీ ఇవ్వాలి, వీళ్ళకి పార్టీ ఇవ్వాలి, మన పార్టీలో నాకు అది ఉండాలి ఇది ఉండాలి అన్నట్టు. నిన్న పార్టీలో వచ్చేసి విదేశీ మద్యం దానికి పర్మిషన్ లేదు, డీజే పర్మిషన్ లేదు, తర్వాత వచ్చేసి ఏకంగా గంజాయి సేవించి తొమ్మిది మంది దొరికారు. ఆ రిసార్ట్ మీద కేసు నమోదైంది, రిసార్ట్ మేనేజర్ ఎవరు అతని మీద కేసు, పార్టీ ఇస్తున్న Mangli ఆమె మీద కేసు, ఇప్పుడు ఈవెంట్ ఆర్గనైజర్ ఎవరైతున్నారో వాళ్ళ మీద కేసు నమోదైంది, ఆ తొమ్మిది మంది ఎవరైతే గంజాయి సేవించారో వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదైంది. ఇప్పుడు వాళ్ళు బాధితుల లేదన్నప్పుడు తప్పు చేశారా అన్నది విచారణలో తెలియదు. ఈవిడికి మెయిన్ ఇంటెన్షన్ నిన్న మంగ్లీకి సంబంధించిన బర్త్డే పార్టీ, ఆమె వయసు ఇప్పుడు around thirty one or thirty two, nineteen ninety ఫోర్లో పుట్టారు, then thirty one అన్నట్టు. ఓకే, ఆమెకు సంబంధించి వి సిక్స్ ఛానల్ ద్వారా ఒక చిన్న యాంకర్గా స్టార్ట్ చేసింది. ఆ తర్వాత సాంగ్స్ పాడుతూ యూట్యూబ్లో ఫేమస్ అయింది. ఆ సినీ అవకాశాలు వచ్చాయి, బ్రహ్మాండంగా ఎదిగింది. అండ్ వాళ్ళ చెల్లి ఇంద్రావతి, ఆ అమ్మాయి పేరు ఊ అంటమ్మా ఊ అంటమ్మా పాట పాడింది, ఆమెకు మంచి బ్రేక్ వచ్చింది. బట్ ఎందుకు ఆమెకు అంత అవకాశాలు రావట్లే. బట్ Mangli మాత్రం దూసుకుపోతుంది. తమిళ, తెలుగు, కన్నడం, మలయాళం, నాకు తెలిసి మలయాళం పాడింది గుర్తులేదు, తమిళం పాడింది, కన్నడం పాడింది, మన తెలుగులో దూసుకుపోతుంది. బట్ అవునన్నా కాదన్నా ఒక ఎస్టీ చెందినటువంటి ఒక అమ్మాయి ఎదుగుతుంది అంటే మన ఈ సమాజంలో చాలామంది తట్టుకోలేరు, ఓర్చుకోలేరు. ఎక్కడ దొరికిద్దని చూస్తారు, బురదలటాన్ని చూస్తూ ఉంటారు. అండ్ తుస్కరంగా ఉన్న ఎన్నో మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అండ్ ఆమెకు సంబంధించి ఏ చిన్న తప్పు దొరికినా భయంకర కాంట్రవర్సీ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. ఎవరు పడితే వాళ్ళు ఎట్ట పడితే అట్ట పాటలు పాడుతూ పోయినా, లిరిక్స్ హడావుడి చేసుకుంటూ పోయినా ఎంజాయ్ చేశారు. బట్ ఈ విషయంలో మాత్రం అస్సలు ఊరుకోవట్లే.
ఆమె ఆంధ్ర పిల్ల అయ్యుండి తెలంగాణకు వచ్చి ఏంటి ఇంత సక్సెస్ అని చెప్పేసి కొంతమంది, మన తెలంగాణ వలన కాదని ఆమె సక్సెస్ అవుతున్న ఇంకొంతమంది, ఇంకొంతమంది ఆంధ్ర వాళ్ళు వచ్చేసి వాళ్ళలో జగన్ ఫేవర్గా ఉండి అమ్మాయి అని చెప్పేసి అలా కొంతమంది, ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడికక్కడ మన తెలుగు వాళ్ళల్లోనే ఆమెకు ఫ్యాన్స్ ఉన్నారు, ఓ రకంగా ఆమె అంటే పడని వాళ్ళు ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో ఆమె ఫ్రెండ్ సర్కిల్ ఎందుకు ఉండరు, ఆమె ప్రొఫెషన్లు ఎందుకు ఉండరు? Then పార్టీకి ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి అన్నప్పుడు, అరే ఇక్కడ మేము ఎంజాయ్ చేస్తున్నాం, గంజాయి కొడుతున్నాం, అరే పార్టీలో విదేశీ మద్యం ఉంది, లైక్ ఇలా ఖచ్చితంగా ఎవరో డేటా ఇస్తారు. ఆబ్వియస్లీ ఇంకా వాళ్ళు ఏంటి పోలీసులు సమాచారం ఇస్తారు. పక్కా సమాచారంతో పోలీసులు అడక వెళ్ళి సెర్చ్ చేశారు. ఇటువంటి మూమెంట్లో Mangli చేసిన తప్పు ఏంటంటే, పోలీసులు వచ్చినప్పుడు ఓకే అండి మీ ఆపరేషన్ మీరు చేయండి, సర్చ్ ఆపరేషన్ అనాలి. ఆమె ఏమంది, నువ్వు ముందు వీడియో ఆపుతలేదా, వీడియో ఆపుతలేదని చెప్పేసి పోలీసులు బెదిరించింది, భయపెట్టింది. అంటే ఆమె వెనుక స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారా, లేదన్నప్పుడు నేను సెలబ్రిటీని, నా దగ్గరకు వచ్చి ఇలా చేస్తారంటే మీరు, నన్ను వాడిని టార్గెట్ చేస్తారంటే మీరు అని చెప్పేసి అంటుందా? తర్వాత విచారణలో తెలియదు. ఆ వీడియోస్ మొత్తం దొరికున్నా నేను వరుసగా అటాచ్ చేస్తున్నా కూడా అవే. సో వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, ఏం లేదండి, సింగర్ Mangli మీద కేసు నమోదైంది, సింగర్ Mangli పార్టీలో గంజాయి తీసుకున్నారని చెప్పేసి ఓపెన్గా మీరు అంటున్నప్పుడు ఆ గంజాయి తీసుకున్న వాళ్ళు ఎవరు, ఎందుకు చెప్పరు మీరు? మన కర్ణాటకలో వచ్చేసి జరిగింది కదా, అక్కడ హేమానా హైమానా ఆమె ఆమె వచ్చేసి చివరికి ఆమె ఏం తప్పలేదని చెప్పి ఏదో అన్నారు చూశారు. బట్ ముందు మాత్రం ఆమె పేరు మొత్తం హైలైట్ చేశారు. ఎందుకు? సెలబ్రిటీ అని. మరి రాజకీయ నాయకుల పిల్లలు హైలైట్ చేయరా? వేరే సెలబ్రిటీ పిల్లలు ఉంటే అది దాన్ని హైలైట్ చేయరా? ఆడా మగ తేడా లేకుండా అడ్డదిడ్డంగా పార్టీలు అంటూ వెళ్ళి ఈ రకంగా చెడిపోతూ ఉంటే వాళ్ళ గురించి చెప్తేనే కదా సొసైటీకి, అప్పుడు మిగతా వాళ్ళు జాగ్రత్త పడతారు. సో ఇక్కడ మంగ్లీకి సంబంధించి వాంటెడ్గా ఆమెను ఎవరో ఇరికించారా, లేదు పోలీసులకు పక్క సమాచారంతో వెళ్ళారా, లేదన్నప్పుడు ఫార్మల్గా వెళ్తే దొరికారా, ఇవన్నీ విచారణలో తేలుతాయి. నేను అడుగుతుంది ఒకే ఒకటి, పోలీసులు చెబుతున్నట్టు మంగ్లీతో పాటు మరి కొంతమంది కేసు నమోదు, ఆ కొంతమంది ఎవరు, Mangli పార్టీలో గంజా సేవించిన ప్రముఖుల పిల్లలు ఎవరు, ఆ లిస్ట్ కూడా ఇవ్వండి. ఇక వీడియో క్లోజ్ చేసుకుంది మరలా చెప్తున్నా, దయచేసి గుర్తుంచుకోండి, మనం ఎక్కడి నుంచి వచ్చాము అన్నది కూడా కాదు, ఈరోజు మనం ఎటువంటి పొజిషన్లో ఉన్నాం, దీనికి తగ్గట్టు మనం ఎలా ఉండాలనుకున్నప్పుడు ఒకే ఒకటి, చట్టాన్ని ఉల్లంఘించొద్దు. మనం చేసే పని పది మందికి తెలిసినప్పుడు మెచ్చుకునేలా ఉండాలి, ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా అలా ఉండాలని కోరుకుంటూ ఉన్నా. ఇకనైనా ఈ పార్టీలు అన్నప్పుడు అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆ పార్టీలు ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకుని పార్టీలు అయితే ఇవ్వండి. Mangli నో డౌట్ ఇవి మీద వాంటెడ్గా ఎవరో గట్టిగానే కక్ష కట్టి ఈ రకం చేశారని అంటున్నా. ఆ పార్టీని సపోర్ట్ చేయట్లా, మంగ్లీని సపోర్ట్ చేయట్లా, ఈ కేసు పెడితే కూడా నేను వ్యతిరేకించడం. బట్ నాకు అనిపిస్తుంది దాని ప్రకారం మొత్తం క్రాస్ చెక్ చేస్తే చేవెళ్ళ ఏరియాలో ఈర్లపల్లి అనే దగ్గర గ్రామం, ఆ గ్రామం పక్కన వచ్చేసి త్రిపుర అనే ఒక రిసార్ట్, అందులో ఈ పార్టీ జరుగుతూ ఉన్నప్పుడు పోలీసులు పక్కా సమాచారం అందటం అంటే వాంటెడ్గా ఎవరో తెలిసిన వాళ్ళే పార్టీలో ఏం జరుగుతుంది, ఎంతమంది ఉన్నారు, ఏమేమి జరుగుతుంది ఏంటని పక్కా సమాచారం ఇస్తేనే పోలీసులు వెళ్ళారు. సో దీన్ని బట్టి మీకు అర్థం కావట్లేదా, వాంటెడ్గా ఎవరో ఇక్కడ ఇరికించారు, బట్ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి కేసు నమోదైంది, అది విషయం.
హలో మేడం, మేడం మీరు కూడా కూర్చోండి అందరూ. ప్లీజ్ కోఆపరేట్. కూర్చోండి, చెప్పేది వినండి.
కోఆపరేట్ చేయండి ప్లీజ్, కూర్చోండి.
కూర్చోండి.
నా వీడియో ఆన్ చేసుకో. అదే తమ్ముడు ఆపు.
Okay okay okay
Madam ఇక్కడ రండి మేడం. ఓకే సార్.
వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను.
చేయి నువ్వు.
చేయను.
వీడియో స్టాప్
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
ఆర్గనైజర్ ఎవరండి? ఆర్గనైజర్.
ఓకే సార్.
వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను.
చేయి నువ్వు.
చేయను.
వీడియో స్టాప్.
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?